వరంగల్ సభకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ప్రజా విజయోత్సవాల్లో భాగంగా మహిళలతో సభను నిర్వహిస్తున్నారు. కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు హాజరు కానున్నారు. ఈ వేదికగా ఇందిరా మహిళా శక్తి కింద ముప్పై కోట్ల రూపాయల చెక్కును మహిళలకు సీఎం అందించనున్నారు. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా సభ నిర్వహిస్తున్నామని చెబుతున్న కొండా సురేఖతో మా ప్రతినిధి రవిచంద్ర ముఖాముఖి.
చారిత్రక నగరి ఓరుగల్లులో కాంగ్రెస్ విజయోత్సవాలకు సర్వం సిద్ధమైంది. మరి ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో భారీగా వేదిక నిర్మించారు. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు, అలాగే ఎంతమంది సభకు తరలి వస్తారు, అలాగే మహిళల కోసం నిర్వహిస్తున్న ఈ సభ యొక్క ఉద్దేశం ఏంటనేది మంత్రి కొండా సురేఖ గారు మనతో ఉన్నారు. మేడం చెప్పండి, మహిళలతో నిర్వహిస్తున్నారు, ఎంతమంది, అలాగే ప్రధాన ఉద్దేశం ఏంటి సభ?
ఈరోజు ఇందిరాగాంధీ పుట్టినరోజు. ఒక మహిళా ప్రధానమంత్రిగా ఆవిడ చేసిన సేవలు కానీ, ఆవిడ చేసిన కార్యక్రమాలు కానీ, ఆమె చేసిన సంస్కరణలు కానీ, ఫైనాన్షియల్గా వాళ్ళని ఎట్లా ఏ ముందుకు ముందుకు తీసుకెళ్లాలన్న ఒక ఆలోచనతోటి మన ముఖ్యమంత్రి గారు గతంలో కూడా మహిళలకు చాలామందికి లోన్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా ఈ వేదిక మీద నుంచి యాభై వేల మంది మహిళలను రాష్ట్ర వ్యాప్తంగా ఆహ్వానించి వాళ్ళందరికీ కూడా ఇందిర ఇందిరా మహిళా శక్తి ప్రాంగణం అనే పేరు పెట్టి ఆ ఇందిరా మహిళా శక్తి అనేది వాళ్ళకు ఒక మనకు నామిక్లేచర్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి ఒక ఎంబ్లం కూడా ఇవ్వడం జరిగింది. దాని పేరు మీద ఈరోజు ముప్పై కోట్ల రూపాయల చెక్కును మనం స్టేజ్ మీద నుంచి ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అందిస్తూ ఉన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేయడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
ముఖ్యమంత్రి రాకుండా అయితే చాలా వరాల జల్లు ప్రకటించారు. ఎలా ఉండబోతుంది అభివృద్ధి అనేది, ఓరుగల్లు అభివృద్ధి తర్వాత?
జనరల్గా ముఖ్యమంత్రులు వస్తారు, మీటింగ్లు అటెండ్ అవుతారు, మేము ఇది చేస్తాము అది చేస్తాము, ఇన్ని కోట్లు ఇస్తాము అన్ని కోట్లు ఇస్తామని చెప్పేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అది అటు అవుతుంది, ఇది ఇటు అవుతుంది. ఇంతవరకు జరిగింది అది. కానీ ఇది నూతనంగా ఫస్ట్ టైం మనం చూస్తున్నది ఏంటి అంటే ముఖ్యమంత్రి గారు రాకముందే జియోలు ఇష్యూ అయ్యి వాటికి ఫౌండేషన్ వేయడం, ఇది ఒక మార్పు, ఒక పెద్ద మార్పు. అంటే రేవంత్ రెడ్డి గారు ఎంత పట్టుదలతో, కృషితో, ఎంత కమిట్మెంట్తో ఉన్నారు వరంగల్ అభివృద్ధి మీద అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఈరోజు జియో ఇష్యూ చేశారు, ఇంకా రేపు ఎల్లుండి నుంచి పనులు అనేవి ఆటోమేటిక్గా ప్రారంభమవుతాయి. సర్వేలు చేయడం కానీ, డిజైన్ చేయడం కానీ, దాని తర్వాత ఇది తీసుకోవాల్సిన కార్యక్రమం. ముఖ్యంగా ఎయిర్పోర్ట్ విషయంలో కూడా ఈరోజు రైతులకు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టొద్దు, రైతులు సంతృప్తిగా వాళ్ళ యొక్క ల్యాండ్స్ మనకి ఇవ్వాలి. కాబట్టి రైతుల కోసం కూడా ఒక రెండు వందల కోట్లను ఈరోజు విడుదల చేశారు. వాళ్ళ ల్యాండ్స్ ఇచ్చే వాళ్ళు ల్యాండ్స్ ఇస్తారు, వద్దనుకున్న వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం, మేము ఎవరిని కూడా ఫోర్స్ చేసేది లేదు. వాళ్ళ త్యాగం ఈరోజు ఎయిర్పోర్టు అవడానికి కారణమని చెప్పక తప్పదు. ఈరోజు ఒకసారి ఎయిర్పోర్ట్ వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా మన వరంగల్ నగరం రూపురేఖలు మారిపోయే అవకాశం ఉంది. కంపెనీస్, ఇండస్ట్రీస్ అనుకోకుండా ఏవంటే అవి వచ్చేస్తాయి. ఎందుకంటే ఒకసారి మనం కార్గో విమానాలు ఇక్కడ ల్యాండ్ అవుతున్నాయి అని అంటే పెద్ద ఎత్తున ఇక్కడ బిజినెస్ పీపుల్ కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తారు. ఎందుకంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడా కూడా కాస్ట్లీయెస్ట్ ల్యాండ్స్ ఉన్నాయి, ప్లస్ స్పేస్ కూడా దొరకడం లేదు. కాబట్టి హైదరాబాద్ తర్వాత సెకండ్ వరంగల్ దృష్టి సారించే అవకాశం ఉంటుంది. ఇటు కరీంనగర్ టు వరంగల్ కానీ, ఖమ్మం టు వరంగల్ కానీ, హైదరాబాద్ టు వరంగల్ కానీ, ఈ మూడు ఏరియాలలో ఎక్కువగా మనకు కంపెనీలు కానీ ఇండస్ట్రీస్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది.
భూగర్భ డ్రైనేజీ పనులు కానీ, మాస్టర్ ప్లాన్ ముఖ్యంగా వరంగల్ వాసులు ఎంతో ఎదురు చూస్తున్నా కూడా చాలా కాలంగా పెండింగ్లో ఉంది. ఈ రెండు సహకారంతో వరంగల్ అభివృద్ధి ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా అండి. ఈరోజు వరంగల్ ఒక సుందర నగరంగా తీర్చిదిద్దబడుతుంది. ఇన్ని రోజులు రోడ్ల మీద మురికి నీళ్ళు పారుకుంటూ ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజీల మీద వాళ్ళు ఒక ఆక్రమణలు చేసి ఇష్టం ఉన్నట్టు ఇండ్లు కట్టుకోవడం వలన మనం చూసాము, మొత్తం మునిగిపోయినాయి కాలనీలు, కాలనీలు మునిగిపోయినాయి. హైదరాబాద్ పరిస్థితి అదే, మన వరంగల్ పరిస్థితి అదే. ఇక ముందు అలా జరగకుండా ఉండాలి అంటే మాస్టర్ ప్లాన్ అనేది ఫార్టీ వన్ దృష్టిలో పెట్టుకొని పెట్టడం జరిగింది. అంటే ఫార్టీ వన్కు వరకు కూడా ఒకవేళ జనాభా పాపులేషన్ పెరిగినా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఉండే విధంగా ఈ మాస్టర్ ప్లాన్ సిద్ధం చేయడం జరిగింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే not only drainage ఒకటే కాదు, మనకు స్టామ్ వాటర్ కానీ కేబుల్ వైరింగ్ కానీ అన్నీ కూడా అండర్ గ్రౌండ్ నుంచి వెళ్తే బయట చూడడానికి చాలా ఓపెన్గా ఉంటుంది. ప్లస్ అప్పుడు మనం గ్రీనరీని డెవలప్ చేసుకొని సుందరంగా తీర్చిదిద్దుకునే అవకాశం ఉంటుంది.
ముఖ్యమంత్రి ఎన్ని గంటలకు వస్తారు? ఏ కార్యక్రమాలు శంకుస్థాపన?
టూ ఓ క్లాక్ అండి. ఫస్ట్ కాళోజీ దగ్గర దిగుతారు. అక్కడ కాళోజీ దగ్గర కాళోజీ కళాక్షేత్రం ఓపెనింగ్, అక్కడ మిగతా ఓపెనింగ్స్ అన్నీ కూడా అక్కడే పెట్టాము. అది ఓపెన్ చేసిన తర్వాత బహిరంగ సభకు వచ్చి మహిళలకు చెక్కుల పంపిణీ ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచే వారు ప్రసంగించి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది.
ధన్యవాదాలండి. ఇక ముఖ్యమంత్రి రా కోసం నేతలంతా కూడా ఎదురు చూస్తున్నారు. ముఖ్యమంత్రి వస్తున్నందుకు ఘన స్వాగతం పలికేందుకు ఆయన కోసం అలాగే మంత్రులు అలాగే ఇతర నేతలు కూడా సిద్ధమయ్యారు. ఇక పెద్ద సంఖ్యలో ఇప్పటికే ప్రాంగణానికి తరలి వస్తున్నారు. కెమెరామెన్ క్రాంతితో రవిచంద్ర, ETV News, వరంగల్.